Hi, good evening friends. పుట్టపర్తికి అయితే వచ్చాము. ఇక్కడ బాబాయ్ హోటల్ అని చెప్పేసి ఇక్కడ మసాలా బొరుగు చాలా ఫేమస్ అంట. అందుకోసం ఒకసారి టేస్ట్ చేద్దాం వచ్చాము. రండి ఫ్రెండ్స్, ఇతను చాలా సీనియర్ వ్యక్తి, చూద్దాం ఏం చేస్తారు. హాయ్ బాబాయ్ గారు. శనగిత్తనాలు, పచ్చిమిరకాయలు,
మిరపకాయ మిరపకాయ,
పసుపు పొడి,
శనగిత్తనాలు, ఉప్పు, ఉప్పు,
దీంట్లో కరివేపాకు కూడా వేస్తారా? సాల్ట్ కూడా వేసుకోవాలి కొంచెము.
కరివేపాకు కొంచెం వేగుతున్నాయా?
కరివేపాకు ఇవన్నీ బాగా వేగాలి కదా. అలాగే పప్పులు అవి అంటే టేస్ట్ కోసమా పప్పులు? పప్పులు కూడా యాడ్ చేస్తున్నారు. నేనైతే ఇన్ని వెరైటీస్ ఏం చూడలేదు, ఫస్ట్ టైం చూస్తాను నేను.
అవి తీసుకో నువ్వు. కలర్ కలర్ వేసినోడు ఒకటి.
ఇవైతే అయినా బొరుగులు బాగా గరం గరం ఉన్నట్లున్నాయి, పలపల అంటున్నాయి బా. చాలా చాలా అంటే ఎండాకాలం కదా, పలపల అంటాయి. వానాకాలం వస్తే కొంచెం చలికి మెత్తగా అనుకుంటా. మసాలా అయితే యాడ్ చేశారు దీంట్లో. ఫుల్గా కలుపుతున్నారు బాబాయ్ గారు. ఎప్పుడైనా రండి ఫ్రెండ్స్ ఇక్కడికి, టేస్ట్ చేద్దాం. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. చాలా హాట్గా ఉన్నాయి, కాలుతున్నాయి కూడా.
కాలుతున్నాయి. కొంచెం సేపు పోవాలా.
సూపర్గా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి.
కాలాలా చల్లారాల.
నేను చెప్తుంటే విన్నాను కానీ సూపర్గా ఉన్నాయి.
ఇంకా దీంట్లోకి తెల్లవాయి వేస్తే నమ్ముకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడన్నా పుట్టపర్తికి వచ్చినప్పుడు బాబాయ్ హోటల్లో కొంచెం చూడండి, మీరు చూడండి, చాలా చాలా బాగున్నాయి. వేడి వేడి తింటే ఇంకా చాలా బాగున్నాయి.
లేదు.
20 రూపాయలు పార్సల్ కట్టు.
ఓకే ఫ్రెండ్స్,
కట్టిస్తా.
బాబాయ్ గారు హాయ్ చెప్పండి,
కట్టిస్తా.
అయిపోయింది.
హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్.
ఏందో ఎట్లుండవు నువ్వు హీరో ఉన్నట్లు.
చాలా మంచి వ్యక్తి వారు, చాలా మంచి వ్యక్తి.
హాయ్.
వాట్సాప్ పెట్టేది sir.
Thank you, thank you అండి, thank you బాబాయ్ గారు, bye.
Bye bye bye.